హలో అండి, welcome to Mee Radha channel. లో ఉన్న కొన్ని బ్యాడ్ హ్యాబిట్స్ అయితే చేంజ్ చేద్దాం అనిపించింది. ఇవాళ అయితే బుధవారం జూన్ 19. సడన్ గా మనకి జ్ఞానోదయం అయ్యింది. చూద్దాం ఎన్ని డేస్ నేను ఇవన్నీ పాటిస్తాను. ఇంతకీ ఆ బ్యాడ్ క్వాలిటీస్ ఏంటి, ఎవరి వల్ల నేను మోటివేట్ అయ్యానో కూడా వినేయండి. బ్యాడ్ క్వాలిటీ వచ్చేసి అయితే చాలా బద్దకస్తురాలను అయిపోతున్నాయి ఈ మధ్య. నెక్స్ట్ నా హెల్త్ మీద అయితే అస్సలు కేర్ తీసుకోవట్లేదు. రోజంతా ల్యాప్టాప్ లేదా ఫోన్ పట్టుకొని కూర్చోవడమే గానీ ఇంకేం చేయట్లేదు. ఇక ఒక మోటివేషన్ కోసం అయితే ఎదురు చూస్తున్నా. అదే టైంలో బీ హ్యాపీ విత్ భవానీ అనే ఛానల్ అయితే ఆ ఫీడ్ లో ప్రత్యక్షమైంది. అన్ని వీడియోస్ కంటిన్యూగా చూసా, ఎలా డెట్ ఫ్రీ అవ్వాలి, ఇంకా వెయిట్ లాస్. ఇంకొక వీడియో ఏదో చూసా, 5 గోల్డెన్ రూల్స్ అని అనుకుంటా, అది చూసా అనమాట. సంతుకి ఇంకా చెప్పాను, నేను కన్ఫర్మ్ గా రేపు వెళ్తాను అంటే వెళ్తాను పార్క్ కి. మెయిన్ గా ఇంకో విషయం చెప్పడం మర్చిపోయా, money management related 10, 20, 70% rule ఒకటి విన్నా తన ఛానల్లో. ఇక మీదట అది ఫాలో అవుదామని అయితే సంతుకు చెప్పాను. నా అకౌంట్ బ్లాక్ అయిందని చెప్పా కదా, నిన్నే అన్ఫ్రీజ్ అయింది. ఇంకా సంతు వెంటనే నెక్స్ట్ మంత్ వరకు ఎందుకు, ఈ మంత్ నుండి ఆ బడ్జెట్ ప్లానింగ్ స్టార్ట్ చేద్దాం, నువ్వు చెప్పావు కదా అన్నారు. సంతులో ఆ విషయం అయితే బాగా మెచ్చుకోవచ్చు. నాకు ఇది కావాలి, నేను ఇది చెయ్యాలి అనుకున్నప్పుడు ఎప్పుడు నో చెప్పరు, ఇంకా బాగా సపోర్ట్ చేస్తారు. ఈ మంత్ నేను ఇంతే ఇస్తాను, నువ్వు ఇంతే ఖర్చు పెట్టుకోవాలంటే కూడా సరే అంటారు. అయితే ఈ money management అస్సలు తెలీదు, మీరు ఎలా మేనేజ్ చేస్తారో కమెంట్ చేసి చెప్పేయండి. అదర్వైజ్ ఆ అక్క ఛానల్ చూసి అయితే మీరు తెలుసుకోండి. నెక్స్ట్ మంత్ అయితే కన్ఫర్మ్ గా మంత్ స్టార్టింగ్ లో శాలరీ రాగానే ఆ రూల్ మా లైఫ్ లో ఎలా అప్లై చేస్తున్నాం అనేది అయితే చూపిస్తాను. ఈ జర్నీలో అయితే నాకు మీ సపోర్ట్ కావాలి. యూట్యూబ్ ఛానల్ మానిటైజేషన్ అవ్వాలని చెప్పి చాలా డేస్ నుంచి వెయిట్ చేస్తున్నా, బట్ దానికి తగ్గ ఎఫర్ట్స్ అయితే నేను ఇప్పటి వరకు పెట్టలేదు. ఇక మీదట జెన్యూన్ గా నా లైఫ్ లో ఏమవుతుంది అని డైలీ వ్లాగ్స్ తీద్దాం అనుకుంటున్నా. అది అండి లైఫ్ అప్డేట్ అయితే. నేనైతే ఇవాళ 4:30కే నిద్ర లేచా, ఎందుకంటే సంతు 5:30 కల్లా ఆఫీస్ కి స్టార్ట్ అవ్వాలి. సంతు ఏమో నైటే ఎక్స్ట్రా కర్రీ వండేసి పొద్దున్నే వంట చేయొద్దు అంటారు. అని ఈ ఎండాకాలంలో అంతంత సేపు కర్రీస్ ఎక్కడ బాగుంటున్నాయి, అందుకే సంతు కంటే ఒక గంట ముందే లేచి ఫ్రెష్ గా వండి పెడుతున్నా. వెజిటేబుల్స్ అయితే నిన్న నైటే కట్ చేసుకుని పెట్టేసుకున్నా. మార్నింగ్ షిఫ్ట్ కదా, పొద్దున్నే ఏం తినేసి వెళ్ళరు, అందుకని నాకు వచ్చిన విధంగా శాండ్విచ్ చేస్తున్నా. ఇవాళ శాండ్విచ్ లో స్పెషల్ ఏంటంటే ఆలు టిక్కీలా చేయకుండా నేను ఆలు కర్రీ వండుతున్నా అని చెప్పి ఆలు ఉడకబెట్టే కదా, రెండు బాయిల్ చేసిన ఆలు అయితే గ్రేట్ చేసేసి అందులో సాల్ట్, కారం అండ్ కొంచెం బ్లాక్ పెప్పర్ పౌడర్ వేసుకొని మిక్స్ చేసేసా. ఆనియన్ టమాటో అయితే హాఫ్ కుక్ చేశాను. నెక్స్ట్ బ్రెడ్ స్లైసెస్ అయితే మంచిగా కాల్చేసుకున్నా. కాల్చిన బ్రెడ్ స్లైసెస్ మీద అయితే ఫస్ట్ ఆ ఆలు పేస్ట్ అయితే పెట్టేసా. నెక్స్ట్ దాని మీద కుక్ చేసుకున్న ఆనియన్ టమాటో, దాని పైన కొంచెం mayonnaise and tomato sauce, last గా పైనుండి చీజ్ గ్రేట్ చేస్తూ వేసి బ్రెడ్ స్లైస్ తో కవర్ చేస్తే అయిపోయింది మన శాండ్విచ్. శాండ్విచ్ కి ముందే మీరు చూసారు కదా, ఒక పక్క రైస్ అండ్ కర్రీ అయితే వండేసా. సంతూని వేడిగా శాండ్విచ్ తినమంటే ఇప్పుడు తినలేను, జస్ట్ లేచా కదా అన్నారు. సో అది కూడా ప్యాక్ చేసేసా. పెళ్ళయి 1 ఇయర్ అయిపోయింది. ఏమైనా డబ్బులు సేవ్ చేసామా అని వెనక్కి తిరిగి చూసుకుంటే అసలు ఏమీ లేదు. యాక్చువల్లీ అందులో మా తప్పు కూడా ఏం లేదులేండి. పెళ్లి టైంలో నేను సంతు అప్పు చేయాల్సి వచ్చింది. అవన్నీ అయితే స్లో స్లోగా స్లో స్లోగా క్లియర్ చేస్తూ వచ్చాం. కాకపోతే ఈ రూల్ అప్పుడు పాటించుంటే బాగుండేది అనిపించింది. ఇంతకు ముందు ఇంట్లో ఖర్చులకు మాత్రమే మనీ ఉంచుకొని మిగతా మనీ అంతా అప్పులు కట్టేసే వాళ్ళం. ముందు అప్పులు క్లియర్ చేద్దామనే థాటే గాని మన గురించి కూడా కొంచెం సేవ్ చేసుకుందాం అని ఆలోచించలేదు ఎప్పుడు. చూద్దాం దీనివల్ల మాకేమైనా డిఫరెన్స్ ఉందో లేదో అయితే మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ ఇస్తూనే ఉంటా. ఇంకా సంతు నిద్ర లేచారు. ఈ లోపు నేనైతే లంచ్ బాక్స్ ప్యాక్ చేసేసా. శాండ్విచ్ అయితే బాగుందంట, సంతు కాల్ చేసి చెప్పారు. ఆఫీస్ కి వెళ్లే ముందు జస్ట్ వాటర్ అండ్ ఆల్మండ్స్ తిన్నారు. సంతు రెడీ అయ్యే లోపు అయితే నేను కూడా ఫ్రెష్ అయిపోయా. ఫస్ట్ డే కదా, సంతూనైతే డ్రాప్ చేయమని చెప్పా అక్కడ.
इतना वो कैसा होता है, तुम एक बार चोरी होने दो, तब पता लगेगा तुमको।
सॉरी यार।
सॉरी से क्या होता है?
बोला ना सॉरी।
हाँ, क्या होता है?
बोल दिया ना सॉरी।
हाँ। चाबी छोड़ के कोई आता है? कोई चोरी करता है तो क्या करेगा?
పొద్దు పొద్దునే ఇంత సీరియస్ ఎందుకు అవుతున్నా అనుకుంటున్నారా? నిన్న సాయంత్రం బైక్ కి కీ వదిలేశారు, ఇంట్లో ఎతుకుతున్నారు. దొంగ చేతికి తాళం ఇవ్వడం అంటే ఇదే, అందుకనే తిడుతున్నా, సారీ చెప్తున్నారు. ఎందుకైనా మంచిదని ఎవ్రీ టర్న్ దగ్గర నేనైతే ఒక వీడియో తీసుకుంటూ ఉన్నా. ఒకవేళ రూట్ మర్చిపోయినా ఈ వీడియో చూసుకొనైనా ఇంటికి వెళ్ళిపోవచ్చు అని. సంతు ఆఫీస్ అయితే ఇటు కాదు, మళ్ళీ ఇప్పుడు వెనక్కి తిరిగి వెళ్ళాలన్నమాట. ఏమో అనుకున్నా గానీ చాలా మంది ఉన్నారు ఈ పార్క్ లో. చాలా పెద్దది ఇదైతే. పెద్దవాళ్ళు, ముసలి వాళ్ళు, ఆంటీస్, అంకుల్స్ చాలా మంది ఉన్నారు. ఇక్కడ యోగా కూడా జరుగుతుంది. షూస్ అయితే చాలా రోజులైంది కదా వేసుకొని, నడుస్తూ ఉంటుంటే అది రప్చర్ అవుతూ పెయిన్ వస్తా ఉంది. రేపటి నుండి అయితే ఇయర్ ఫోన్స్ తీసుకువెళ్తా, అలా సాంగ్స్ వింటూ వాక్ చేస్తా. పార్క్ నుండి మా ఇంటికైతే 1.5 కిలోమీటర్ అలా ఉందనుకుంటా దూరం. నా ఫోన్ లో అయితే ఇంకా ఎక్కువ ఛార్జింగ్ లేదు. రాగానే ఇల్లు ఊడ్చేసి ఫ్రెష్ అయ్యి పూజ అది చేసుకున్నా. నెక్స్ట్ అయితే బాదం ఇంకా షుగర్ లేకుండా అయితే లెమన్ వాటర్ తాగా. డిస్క్లైమర్ ఏంటంటే డైలీ నా రొటీన్ అయితే ఇలా ఉండదు. ఇది నా Day 1 అనుకోండి. నా లైఫ్ నేను మళ్ళీ రీసెర్చ్ చేసుకుందాం అనుకుంటున్నా. ఎంకరేజ్ చేస్తూ ఉంటే డైలీ నా రొటీన్ అయితే మీకు షేర్ చేస్తూ ఉంటా. నన్ను చూసి అట్లీస్ట్ ఒకరు మోటివేట్ అయినా నేనైతే చాలా ఆనందపడతా. చెయ్యి బాగాలేనప్పటి నుండి అయితే క్లీనింగ్ జోలికి అంతగా వెళ్ళట్లేదు.
దానికి తోడు అందరూ కిందే ఉంటున్నారు, ఎక్కడ పెట్టిన వస్తువు అక్కడ ఉంచరు. సో ఇంకా నేనే అడ్జస్ట్ అవుతున్నా. నెక్స్ట్ అయితే ఫుల్ గా ఆకలేస్తుంది అనమాట. ప్రెసెంట్ టైం అయితే 8 అయింది. సరే 8:30కి తిందాంలే అని అలా కూర్చొని ఉన్నా. ఏ మొత్తంలో హ్యాపెనింగ్ గా ఉండేది ఏదైనా ఉందంటే అది మార్నింగ్ మాత్రమే. అయిపోయాకైతే ఇంకా ఏం పని ఉండదు, కాసేపు పడుకున్నా ఇంకా నేను. నెక్స్ట్ ఆఫీస్ వరకు ఇంకా ఎడిటింగ్ తో సరిపోద్ది. 8:30 అలా అవుతుంది. నేనైతే కొంచెం అన్నం, నైట్ మిగిలిన పప్పు అండ్ ఆలూతో అయితే బ్రేక్ఫాస్ట్ చేసేసా. నెక్స్ట్ 9:30కి అయితే పడుకొని 11కి లేచాను. అప్పుడే ఆఫీస్ కి లాగిన్ టైం అవుతుంది అనమాట. నెక్స్ట్ దాంతో పాటు ఎడిటింగ్ కూడా చేసుకుంటాను. ఇంకా చూపించడానికి అంతగా ఏముండదు.
ఏంటి ఫేస్ కడుక్కొని వచ్చా అనుకుంటున్నారేమో, కింద రూమ్ లో ఏసీ నడుస్తుంది అనమాట. సంతు ఇప్పుడే వచ్చారు. ఇప్పుడు టైం అయితే 4 అవుతుంది టైము. సో వాయిస్ ఓవర్ గా కింద వాళ్ళ ముందు ఇవ్వాలంటే నాకు సిగ్గేసిద్దని పైన రూమ్కి వచ్చా. ఇక్కడైతే చాలా వేడిగా ఉంది. సో ఇప్పుడు మీరంతా చూస్తున్నారు కదా, ఈ వీడియో వాయిస్ ఓవర్ అంతా నేను ఇక్కడే ఇచ్చాను. సో సంతు రియాక్షన్ చూద్దాం నా చెమటలకి. సంతుష, సంతుష,
हाय, क्या है? ये क्या हुआ?
स्वेटिंग देखो।
मुझे लगा तुम मुंह धो के आई है।
नहीं, देखो स्वेटिंग। टेस्ट करो, चाहिए तो टेस्ट कर लो।
हाँ, ठीक। <laughs> अच्छा है मतलब
నమ్మట్లేదు నన్ను, అందుకని టేస్ట్ చేయమంటున్నా.
बहुत अच्छा पसीना, देखो पता है हम लोग ज़्यादा स्वेटिंग, अगर स्वेट आता है तो बहुत अच्छा है, उससे वेट लूज होता है। तुम 2 घंटे और बैठो ऊपर जाके, 2 आवर्स बैठो धूप में।
అంటే నేను బండగా ఉన్నాను అంటున్నాడు సంతు. मैं मोटी हूँ?
नहीं, किसने बोला?
तुम अभी बोला जाओ 2 घंटा बैठ के आ जाओ।
नहीं नहीं नहीं, मजाक कर रहे हो? तुम मोटा करना।
ఇదిగోండి ఇప్పుడు టైం అయితే ఎగ్జాక్ట్ గా పావు తక్కువ 5 అవుతుంది. మా మావయ్య గారు వచ్చేటప్పుడు అయితే ఫిష్ తీసుకొచ్చారు. మా మరిది అయితే ఫిష్ తినకూడదు, ఇంకా చికెన్ తీసుకొస్తా అన్నారు. అదైతే నేనే వండుతా. ఫిష్ మాత్రం మా అత్తమ్మ వండిద్ది.
అలసిపోయా నేనైతే. టైం 8 అవుతుంది. ఇంకా అమ్మయ్య, ఫైనల్లీ ఫస్ట్ టైం నేను ఒక ఫుల్ vlogని కంప్లీట్ చేశాను. కొంచెం జలుబైపోయింది. ఇంతే vlog. మీకు నచ్చిందా లేదా, ఇంకేమైనా సజెషన్ ఉంటే చెప్పండి. అంతే, అంతకుమించి ఇంకేం లేదు. అండ్ ఆ money management అవన్నీ చెప్పాను కదా, ఒకవేళ మీకు కూడా ఏమన్నా ఐడియాస్ ఉంటే చెప్పండి అనమాట. సో చూద్దాం, ఒకవేళ ఇది పాటిస్తే దానివల్ల ఏం ఉపయోగాలు ఉన్నాయి ఏంటి అనేది నేను ఎప్పటికప్పుడు అయితే అప్డేట్ ఇస్తూనే ఉంటాను. సో అది ఈసారి మంత్లీ బడ్జెట్ ప్లాన్ చేసినప్పుడు కూడా నేను కన్ఫామ్గా వీడియో చేస్తాను అనమాట. నెక్స్ట్ నెక్స్ట్ వీకే కదా శాలరీ డే, సో అది అయిపోయాక 1, 2 తారీఖుల్లో అయితే నేను మా బడ్జెట్ అదంతా ఒకసారి, అంటే నేను ఆ వీడియోలో చూశాను కదా be happy with Bhavani, so అందులో ప్రకారం నేను ఒకసారి అన్నీ చేసి చూస్తాను. నేను అలా చేస్తే నేను ఎన్ని మంత్స్లో నా డెబ్ట్స్ క్లియర్ చేయగలను అండ్ ఎంత ఉంది ఏంటి అనేది నేను అందులో చెప్తాను అనమాట. ఓకేనా? ఇప్పటికైతే ఇంతే vlog. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.